Hi friends, welcome back to my channel. Medical and health related విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎముకల నొప్పులు, కీళ్ళ నొప్పులు మరియు ఏదైనా గాయం వల్ల వచ్చే వాపుతో బాధపడుతున్నారా? నొప్పి నుంచి త్వరగా ఉపశమనం పొందడానికి మీరు వేసుకునే టాబ్లెట్ ఏంటో తెలుసా? దాని పేరు Zerodol SP. ఈ టాబ్లెట్ గురించి మీకు తెలియని పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. దీన్ని ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి, సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటిసారిగా మన ఛానల్కు వచ్చిన వారు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Zerodol SP అనేది నొప్పి నివారణ, వాపును తగ్గించడం మరియు కండరాల సడలింపు కోసం వాడే ఒక మందు. దీనిని ఇప్కా ల్యాబొరేటరీస్ అనే కంపెనీ తయారు చేస్తుంది. దీనిలో aceclofenac hundred mg, paracetamol three twenty five mg, serratiopeptidase ten mg ఉంటాయి. ఈ Zerodol SP టాబ్లెట్ను ముఖ్యంగా కీళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్, యాంకిలైజింగ్ స్పాండిలైటిస్, దంత నొప్పి, నడుము నొప్పి, గాయాలు మరియు వాపు, చెవి మరియు గొంతు ఇన్ఫెక్షన్ను తగ్గించడానికి ఉపయోగిస్తూ ఉంటారు. Zerodol SP అనేది మూడు క్రియాశీల పదార్థాల శక్తివంతమైన కలయిక. ఇది వివిధ రూపాల్లో పనిచేస్తూ ఉంటుంది. దీనిలో ఉండే అసిక్లోఫినాక్ అనే ఒక పదార్థం ఇది శరీరంలో నొప్పి మరియు వాపుకు కారణమయ్యే ప్రోస్టాగ్లాండిన్ అనే రసాయనాలను ఉత్పత్తి చేసే కాక్స్ ఎంజైమ్ల చర్యను నిరోధిస్తుంది. తద్వారా మన శరీరంలో నొప్పి అనేది తగ్గుతుంది. దీనిలో ఉండే మరొక పదార్థం పారాసిటమాల్. ఇది నొప్పి నివారణ మరియు జ్వరాన్ని తగ్గించేది. ఇది మెదడులోని నొప్పి సంకేతాలను అడ్డుకుంటుంది, తద్వారా జ్వరాన్ని, నొప్పిని తగ్గిస్తుంది. దీనిలో ఉండే మరొక పదార్థం సెరాసియోపెప్టిడేస్. ఇది ఒక ఎంజైమ్. ఇది వాపు ప్రాంతంలో ప్రోటీన్లను విచ్ఛిన్నం చేసి వాపు మరియు నొప్పిని తగ్గిస్తుంది. ఇది గాయాలను త్వరగా నయం చేయడంలో సహాయపడుతుంది. ఈ జీరోడాల్ ఎస్పీలో ఉండే ఈ మూడు మందుల కలయిక పేషెంట్ యొక్క నొప్పిని మరియు వాపును తగ్గిస్తుంది. సాధారణంగా ఈ టాబ్లెట్ను రోజుకు రెండుసార్లు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ టాబ్లెట్ను ఆహారం తీసుకున్న తర్వాత తీసుకోవడం ఉత్తమం. ఇది కడుపులో చికాకును తగ్గిస్తుంది. డాక్టర్ సూచించిన డోస్ లేదా వ్యవధి కంటే ఎక్కువ తీసుకోకూడదు. నొప్పి తగ్గిన వెంటనే ఈ మందు వాడకాన్ని నిలిపివేయవచ్చు. సాధారణంగా ఈ టాబ్లెట్ను వాడినప్పుడు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కొందరిలో మాత్రం వికారం లేదా వాంతులు కలిగే అవకాశం ఉంది. ఈ Zerodol SP టాబ్లెట్లు సాధారణంగా పది టాబ్లెట్ల స్ట్రిప్లో లభిస్తూ ఉంటాయి. దీని యొక్క M R P one thirty nine rupees per ten tablets. చూశారు కదా ఫ్రెండ్స్, Zerodol SP టాబ్లెట్ నొప్పి నివారణలో ఎంత సమర్థవంతంగా పనిచేస్తుందో. మరిన్ని మెడికల్ అండ్ హెల్త్ రిలేటెడ్ విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.